Hello everyone, welcome back to our channel Doctor Vidya's Health Tips. మీ పాదాలు మీ ఆరోగ్యం గురించి ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. కాళ్ళు మరియు పాదాల చిన్న జాయింట్లలో నొప్పిగా ఉంటే ఆస్టియోఆర్థరైటిస్ అంటాం. కాల్షియం మరియు విటమిన్ డి తక్కువ అవడం వల్ల. స్వోలన్ ఫీట్ అంటే కాళ్ళ వాపు, కాళ్ళకి నీరు పట్టడం అంటాం కదా, అలా. గుండె జబ్బు ఉన్నప్పుడు లేదా కాలేయంలో ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు, మూత్రపిండాలు సరిగా పనిచేయనప్పుడు, ఎక్కువసేపు నిలబడడం లేదా కూర్చోవడం, వీటి వల్ల కాళ్ళ వాపు అనేది ఉంటుంది. క్రాక్డ్ హీల్స్ డీహైడ్రేషన్ వల్ల, ఎక్కువగా నీరు తాగకపోయినా, ఒంట్లో నీళ్ళు లేకపోయినా, మరియు విటమిన్ ఏ మరియు విటమిన్ ఈ తక్కువ అవ్వడం వల్ల కూడా, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తక్కువ అవడం వల్ల కూడా క్రాక్డ్ హీల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. Next, tingling and numbness of feet అంటే పాదాల తిమ్మిర్లు మరియు మొద్దు బారిపోవడం. ఎందుకు? విటమిన్ బి ట్వెల్వ్ లోపం మరియు మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల. కోల్డ్ ఫీట్, కాళ్ళు చల్లబడిపోవడం, రక్తహీనత వల్ల, ఫోలిక్ యాసిడ్ మరియు విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల. స్పైడర్ వెయిన్స్, వెయిన్ వాల్స్ ఎప్పుడైతే బలహీనంగా ఉంటాయో అప్పుడు, మరియు ఒత్తిడి పెరిగినప్పుడు మరియు పూర్ సర్క్యులేషన్ వల్ల, ఎక్కువసేపు కూర్చోవడం లేదా నిలబడడం వల్ల స్పైడర్ వెయిన్స్ అనేవి గమనిస్తూ ఉంటాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.